కాకాని గుడికి వచ్చామండి ఈరోజు. మా చెల్లెళ్ళ అమ్మాయికి అంటే వాళ్ళ కూతురికి అన్నప్రాసన అంటే వచ్చాం. ఇది గుడి బయట కాకాని శివుడి గుడి, చాలా ఫేమస్ అండి ఈ గుడి, చాలా ఫేమస్. కాలభైరవుడి గుడి ఉందంట. ఈ మండపం, గుడి, ఈ చెట్టు ఏనాటి నుంచో ఉందండి. ఈ చెట్టు రావి చెట్టు, చాలా పెద్ద చెట్టు రావి చెట్టు. అసలు అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు అవి కూడా చేపిస్తారు ఇక్కడ దగ్గరలో చేపిస్తారు. అసలు ఎంత బాగుంటది అంటే చూడండి ఎంతమంది జనము.
మళ్ళీ చేస్తాను.
ఇక్కడ ప్రసాదాలు పెడతారు. ఇది గుడి బయటికి వెళ్ళేది, బయట కూడా ఉన్నాయి ఇంకా. ఇది కళ్యాణ మండపం అంటండి. గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పెద్దకాకాని. ఇది వెనక బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్ అనమాట ఇదంతా. ఇదిగోండి ఇక్కడ నుంచుంటే శిఖర దర్శనం కనపడుతుంది చూడండి. శిఖరం అదిగోండి శిఖర దర్శనం. అక్కడ శివుడికి అభిషేకం చేసేవన్నీ వస్తాయి వాటర్. ఇదిగోండి ఇక్కడ వస్తాయి శివుడు అభిషేకం చేసే వాటర్ అంతా ఇక్కడ వస్తాయి. చండీశ్వర శ్లోకం అంట. పార్వతీశ పదాం భోజ పరిశ్రుత మానస శంభోః పూజా ఫలం దేహి చండీశ్వర నమోస్తుతే. ఇది ఇక్కడ దీపారాధన చేస్తారండి. అంటే ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది కదా, గుళ్ళు కూడా బాగా. ఇదివరకు ఇదివరకు ఎక్కడ పడితే అక్కడ దీపారాధనలు చేసేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. ఒక ప్లేస్ అనేది పెట్టారు దీపారాధనలు చేయటానికి. అదిగో ఈ మండపం కూడా కట్టారండి. ఇదివరకు ఈ ఈ బారు బారు ఈ మండపం లేదు. ఇంత వెడల్పు అంటే ఇంత వెనక్కి లేదు, ఇంత వెనక్కి లేదు. ఇది ఈ చెట్టు కూడా రావి చెట్టు, వేప చెట్టు చాలా సంవత్సరాల కిందటిది. ఇది రావి చెట్టు, వేప చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు చూడండి. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళంట గుడికి. అంటే పిల్లలు పుట్టనోళ్ళు నిద్రలు చేస్తారు ఇక్కడ గుళ్ళో. నమ్మకం, నమ్మకాన్ని బట్టి. ఇది వెనక బ్యాక్ గేటు, వెనక ఇంకొక దారి ఉంది. బాగా డెవలప్ చేశారండి గుళ్ళు మాత్రం, చాలా బాగా డెవలప్ చేశారు. చెట్లు, ఇది గుడి వెనక భాగం అండి. ఇదంతా గుడి వెనక ప్లేస్. ఇదంతా ఇదంతా గుడి వెనక ప్లేస్. ఇది కూడా ఈ సంవత్సరమే కట్టారండి. ఇది అంతా గోడ ఇదంతా కూడా ఈ సంవత్సరమే కట్టింది. చెట్టు, వేప చెట్టు. ఈ చెట్టుకి పుట్ట ఉండేది, దీంట్లో పాలు పోస్తారు. అదిగోండి దేవుడు నాగేంద్ర స్వామి, నాగేంద్ర స్వామి ఇదిగో పుట్ట. అదిగో చాలా పవిత్రంగా చేస్తారండి ఇదంతా కూడా, చాలా పవిత్రంగా చేస్తారు. మా మేనత్త కానీ మా అమ్మమ్మ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ పాలు పొంగించుకొని దేవుడికి ప్రసాదం పెట్టుకునేవాళ్ళు. ఫ్రీ దర్శనం, అభిషేకం చేసుకోవాలంటే నాలుగు వందలు అంట టికెట్. అది అభిషేక దర్శనానికి నాలుగు వందల రూపాయలంట. ఇదిగో ఇదా మనం ఒక రౌండ్ వేసామన్నమాట దేవుడు దర్శనానికి. ఇదిగో అంతా కూర్చోటానికి. ఇదివరకు ఇంత వెడల్పుగా అంటే ఇంత విశాలంగా ఇంత నీట్గా కూడా లేదండి. బయట ఒక బావి ఉంటుంది, చూపిస్తా. ఇదిగోండి ఈ గుడి. ఇది మనం ఎండింగ్ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ దీపారాధన చేయకూడదు. అదిగో శివుడు పార్వతి పైన కొబ్బరికాయలు కొడతారు అక్కడ.
అసలు నువ్వు నేను
ధ్వజస్తంభం.
ఓం నమః శివాయ. ధ్వజస్తంభం అది. గుళ్ళోకి మాత్రం ఫోన్ తీసుకెళ్ళరు. ఇంకా బయట మనం ఎక్కడైనా చేసుకోవచ్చు. అంటే ఇది గుడి లోపలికి వచ్చేది, లోపలికి దర్శనానికి వెళ్ళేది గుమ్మాలు. ఇదిగోండి ఇవి కొట్లు, ఇవన్నీ కొట్లు. సాంస్కృతిక కళా వేదిక అంటారు. అదిగోండి. ఇదివరకు బావిలో నీళ్ళు వచ్చాయంటండి, నీళ్ళతో స్నానం చేసేవాళ్ళం. ఇదిగోండి నీళ్ళు, తాబేళ్ళు ఉన్నాయి చూడండి దాంట్లో. ఇదిగో తాబేళ్ళు వేసారు, మూడు కనపడుతున్నాయి, మరి ఎన్ని ఉన్నాయో తెలియదు లోపల. ఈ బావిలో స్నానాలు చేసి లోపల దర్శనానికి వెళ్ళేవాళ్ళండి, చాలా పవిత్రంగా. అది ఇది గేటు, ఈ గేటు మెయిన్ గేటు. ఇవన్నీ షాప్స్. ఇక్కడ సమాచారం మనకేం కావాలంటే అది అందుతుంది, సమాచారం ఇస్తారు వీళ్ళు. పెళ్ళిళ్ళు చేసుకోవటానికి వయసు నిర్ధారణ కొరకు స్టడీ సర్టిఫికెట్, డాక్టర్ సర్టిఫికెట్ మాత్రమే అనుమతించబడును. పెళ్లి కొడుకు మరియు పెళ్లి కూతురు ఆధార్ కార్డులు మరియు వాళ్ళ తల్లిదండ్రుల ఆధార్ కార్డులు ముందుగానే దేవస్థానం కౌంటర్లో వారికి సమర్పించవలెను. మరియు కళ్యాణ మండపములు మరియు రూములు బుక్ చేసుకుంటే ముందుగా వయసుకు సంబంధించిన డాక్యుమెంట్స్, ఆధార్ కార్డులు మరియు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ముందుగానే దేవస్థానం కౌంటర్ వారికి సమర్పించవలెను. ఆధార్ కార్డు లేనిదే రూములు కానీ కళ్యాణ మండపాలు కానీ బుక్ చేసుకొని పడవు. ఇది ఇక్కడ ఫోన్లు లోపలికి తీసుకెళ్లకుండా ఫోన్లు ఇక్కడ పెట్టుకొని వెళ్ళాలంటారు. తెల్లవారుజామున పూట మనకి అభిషేకాలకి వాటికి దర్శనాలకి వాటికి టోకెన్స్ ఇస్తారు. ఇక్కడ టోకెన్స్ ఇస్తారు.
ఇదంతా ప్రాంగణం అండి. అవి ప్రభబళ్ళు పెట్టారు చూసారా చివర. అవిగోండి ప్రభబళ్ళు అంటే మొక్కుకున్న వాళ్ళు ప్రభబళ్ళని తీసుకొస్తారు. అక్కడ దాకా ఉందండి గుడి. ఎంత ఖాళీ స్థలం వచ్చిందో చూసారా, చాలా పెద్దది. కార్ పార్కింగ్కి, గుండ్లు చేయించుకునే వాళ్ళకి షెడ్ అది, గుండ్లు చేయించుకునే వాళ్ళకి షెడ్ అది. కార్ పార్కింగ్లు, బైక్ పార్కింగ్లు, ఆటోలు, గోశాల. ఓహో, గోశాల. అన్నదానానికి కూడా దారి ఉందంట, అటువైపు దారి ఉందంట అన్నదానానికి. ఇది చెప్పుల స్టాండ్, చెప్పులు అక్కడ పెట్టొచ్చారు.
అడుగో గేటు దగ్గర ఆడు లోనకి
అగరబత్తలది అమ్మేది ఇది. ఇది నవగ్రహాలదండి లోపల. ఇదిగో ఇదిగోండి నవగ్రహాలది, నవగ్రహాలది యాగశాల అంట, నవగ్రహ పూజా మండపం. ఎవరన్నా పూజలు చేయించుకోవాలి నవగ్రహాలకనంటే పూజలు చేయించుకోవచ్చు. నవగ్రహ పూజ రుసుము నూట యాభై, శనిగ్రహ పూజ రుసుము యాభై, ఏక గృహ పూజ రుసుము యాభై, నాగప్రతిష్ఠ రుసుము మూడు వేలు అంటండి. అవి ఇది మరి ఇదిగోండి. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను నేను గుడికి. బాగా డెవలప్ చేశారు, చాలా బాగా డెవలప్ చేశారు. ఇది కళ్యాణ మండపం కూడా ఉంది లోపల. అన్నదానానికి, అన్నదాన పథకమునకు విరాళములు స్వీకరించే ప్రదేశం అంట ఇది. కాకాని గుంటూరు జిల్లా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది హోమాలు యాగాలు చేస్తారు, సరే హోమాలు చేస్తారు, సరే యాగశాల. ఇవ్వండి హోమాలు, ఇవ్వండి హోమాలు చేస్తారు. మీకు ఆ దూరంలో కనపడుతున్నాయి చూసారా, అవి ఈ రూమ్స్ అండి. ఇవి రూమ్స్, అవి రూమ్స్, అవి రూమ్స్. ఇదేమో ఇది గుండు కొట్టేది ప్లేస్, అది గుండు కొట్టే ప్లేసు. ఇది రాహుకేతువులకి పూజా మండపం, రాహుకేతువుల పూజా మండపం.
ఏ ఇప్పుడు కూడా అక్కడికి రూమ్ దగ్గర కాలుతాయి.
అది కూడా కాలుతున్నాయి.
ఇదిగోండి, తాటాకులతో పందిరేశారు చూసారా, చల్లగా ఉంటుంది. వెనకాల కూడా ఖాళీ ప్లేస్ ఉంది, గుడి ప్లేస్. ఈ ఉత్సవ విగ్రహాలు రామ సీతమ్మ వారి రామ అదే శివుడివి ఉత్సవ విగ్రహాలు. కళ్యాణ మండపం చేరి మండపం, చతుర్వేద మండపం. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఋగ్వేద పారాయణ చేస్తారు. ఇది ఈ గుడి విశేషత.